బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం విద్యార్థుల ప్రాణాలు రాలిపోతున్న కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం దున్నపోతు మీద వాన పడినట్లుగా వ్యవహరిస్తోందని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత విమర్శించారు రెండేళ్ల పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా వంద మందికి పైగా విద్యార్థులు మరణించిన విద్యాశాఖ మంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి విద్యార్థుల మరణాలపై సమీక్ష చేయకపోవటం దారుణమని వాపోయారు తెలంగాణ ఇవాళ అన్ఎక్స్పెక్టెడ్గా చాలా దారుణంగా ఏదైతే ఈ రాష్ట్రంలో జరగకూడదు అనుకున్నామో వరుస బట్టి మరి పిల్లల విషయంలో ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరితోని మైనారిటీ రెసిడెన్షియల్ కాలేజీలో నిజామాబాద్లో వర్నీలో ఒక పదవ తరగతి చదువుతున్నటువంటి అబ్బాయి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది ఇది మొదటిసారి కాదు ప్రభుత్వాన్ని మేము రిపీటెడ్గా హెచ్చరిస్తూ ఉన్నాం కౌన్సిలర్స్ లేరు సరైన వసతులు లేవు మీరు శ్రద్ధ పెట్టండి పిల్లల్ని పట్టించుకోండి అని చెప్తా ఉన్నాం దాదాపు వందకు పైగా పిల్లలు ఇప్పటికి చనిపోయి ఉన్నారు ఇంకా కూడా ప్రభుత్వం మాత్రం దున్నపోతు మీద వానబడ్డట్టు నిద్రపోవడం డైలాగులు కొట్టడం మీటింగ్లు పెట్టడం ఓ అంటే అంటే ఢిల్లీకి పోవడం తప్పితే ముఖ్యమంత్రి గారు పిల్లల్ని పట్టించుకోవడం లేదు ఆయననే విద్యాశాఖ మంత్రిగా ఉండడం మనందరం చేసుకున్నటువంటి దౌర్భాగ్యం ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉండి తనకు రివ్యూ చేసే తీరిక లేదు హాస్టళ్ళ మీద ఆలోచన చేసేటటువంటి పరిస్థితి లేదు కనీసం పేద పిల్లల పట్ల కన్సర్న్ లేకపోవడం చాలా దారుణం పదే పదే చెప్పిన ఈ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్ అయినా బీసీఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ పాఠశాలలలో ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఇట్లా బలవన్మరణాలకు లోన్ అవుతూ ఉన్నారు దీన్ని ప్రభుత్వం తక్షణమే సీరియస్గా తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను మరి ఎందుకు జరిగింది ఈ ఘటన అని తెలుసుకోవడం లేదు మొన్న హుజూరాబాద్లో ఒక బిడ్డ దగ్గరికి పోయి వచ్చినాం అంతకుముందు ఇంకొక చోట జరిగింది ఇట్లా కంటిన్యూస్గా మేం పోయినటువంటి ఈ మధ్య కాలంలోనే ఒక పది పదిహేను ఇన్సిడెంట్స్ ఉన్నాయి మీరు రాజ్యంలోకి వచ్చిన రెండు సంవత్సరాల్లో ఇంతమంది చిన్నపిల్లల్ని పొట్టన పెట్టుకున్నారు ఇది కరెక్ట్ కాదు తక్షణమే రేవంత్ రెడ్డి గారు ఇది చాలా సీరియస్గా తీసుకోవాలి మేము తెలంగాణ జాగృతి తరఫు నుండి కూడా హ్యూమన్ రైట్స్ కమిషన్లో మరి దీని మీద ఒక ఎంక్వైరీ వేయాలని చెప్పి కూడా తక్షణమే పిటిషన్ కూడా ఫైల్ చేస్తాము మరి మీరు విని రివ్యూ చేసుకున్నారా సరే సరే ಅವಸರಮೈತೆ ಸ್ಟೇಟ್ ಹ್ಯೂಮನ್ ರೈಟ್ಸ್ ಕಮಿಷನು ನೇಷನಲ್ ಹ್ಯೂಮನ್ ರೈಟ್ಸ್ ಕಮಿಷನ್ ವರ್ಗೂ ಎಲ್ಲಿ ಕದಲಿ